విగ్రహ రాజకీయాలు కంటిన్యూ అవుతున్నాయి. రాజీవ్ గాంధీ విగ్రహ వివాదంపై కేంద్ర మంత్రి Bandi Sanjay కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకరు విగ్రహం పెడతామంటారు, ఇంకొకరు తీసేస్తామంటారు. ప్రజల దృష్టిని మరల్చడానికే ఈ విగ్రహాల లొల్లి అంటున్నారు Bandi Sanjay. ఆ రెండు పార్టీలు కూడబలుక్కుని విగ్రహ వివాదానికి తెరలేపాయని, ప్రజల సమస్యలు వదిలేసి విగ్రహాల గురించి కొట్లాడుకుంటున్నారని అన్నారు. రుణమాఫీ చర్చను డైవర్ట్ చేయడానికే ఈ విగ్రహ వివాదం అంటున్నారు. ప్రజలకు కావాల్సింది విగ్రహాలు కాదు, హామీల అమలు అంటున్నారు Bandi Sanjay.
ప్రజలేమో రుణమాఫీ, రైతులేమో రుణమాఫీ ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ ఇవ్వాలని బాధపడుతున్నారు, రైతు భరోసా ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు. యువకులమో నిరుద్యోగ యువకులమో మనం నోటిఫికేషన్ ఇస్తాను ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగ ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు. మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాల స్టార్ట్ అయింది. విగ్రహాల లొల్లి, వాళ్ళు విగ్రహం పెడతాంటే వీళ్ళు తీసేస్తారట. అది సమస్యనా? అది విగ్రహం పెట్టడం సమస్య కాదు, విగ్రహం తీసేయడం సమస్య కాదు. ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి, రుణమాఫీ విషయంలో ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది. అది పెద్ద సమస్య వీరిద్దరికి. ఇప్పుడు ఇక దీనిలో సవాల్ వేసుకుంటున్నారు ఇవాళ. ఎందుకు ఇద్దరు ప్లాన్ ప్రకారం రుణమాఫీ విషయంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి. ఇవాళ రుణమాఫీ విషయంలో ప్లస్ ఆరు గ్యారంటీల విషయంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరగాలి, దాని మీద మాత్రం చర్చ జరగాలి. దీని మీద ఇష్యూ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు ఉండవు, రాసి పెట్టుకోండి. కేసీఆర్ కొడుకు ఏదో నిన్న పెద్ద పోటీ కనుక విగ్రహం తొలగిస్తామని వీళ్ళంటారు, తొలగిస్తే మీ సంగతి చూస్తాను వాళ్ళంటారు. అది సమస్య అని చెప్పండి. ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఊరికే ఆందోళన చేస్తున్నారు, మళ్ళీ కొత్త విగ్రహ సమస్య అయితే డైవర్ట్ చేయడానికి. కానీ ప్రజలు ఆలోచించాలి.